ఏట మా ఇద్దరు మనసులు తెగ కలిసిపోతున్నాయి.
మేరీ, నేను ఇచ్చినట్టు ఎవరికీ చెప్పొద్దే.
మేరీ, నువ్వు వెళ్ళి అన్నతో మాడుతూ ఉండు, నీ లోపు దమ్మేసుకొచ్చేస్తానే, సరేనా?
ఎలా తెచ్చా మేరీ?
అది
ఏ ఎవరివిడా? ఎవరండి మీరు? పర్మిషన్ లేకుండా అలా లోపలికి వచ్చేస్తారేంటి?
ఎవరు పర్మిషన్ ఇచ్చారని మా అన్న రాకేష్ని చంపేశారు? నిన్ను మీ ఆయన్ని జైల్లో పెట్టించడానికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
అసలేం జరిగిందంటేనండి,
నాకన్నీ తెలుసు. ఇందులో నీ తప్పు ఏం లేదని. మీ ఆయనకున్న పిచ్చి కోపానికి నువ్వు నీ సంతోషం కోల్పోయావు. నేను ఏకంగా మా అన్నయ్యనే కోల్పోయాను. నా దగ్గరున్న ప్రూఫ్తో ఇద్దరూ జీవితాంతం జైలు జీవితం గడపాల్సి వస్తుంది. కంగారు పడుకో. ఇందులోంచి నువ్వు బయటపడాలంటే నీకొక్కటే దారి. రెడీ.
ఆడిషన్స్ కోసమని డైరెక్టర్ రాకేష్ గారికి కాల్ చేశాను. ఆయనేమో నువ్వందరికంటే స్పెషలు, అందుకే వన్ డే ముందే రమ్మన్నాడండి. ఆయన గారి ఇంటెన్షన్ అర్థమైనా యాక్టింగ్ మీదున్న ఇంట్రెస్ట్తో ఆయన చెప్పిన టైంకే వెళ్ళానండి. కానీ పరిస్థితుల్ని మరీ అడ్వాంటేజ్గా తీసుకోవడం స్టార్ట్ చేశాడండి. అందుకేనండి ఏదో అలా తోశానండి. అంతే, దబారుని అద్దానికి గుద్దుకుని పడి చచ్చిపోయాడండి. అప్పుడు ఎంటర్ అయ్యాడండి నా శాడిస్ట్ మొగుడు. నా మీద పగ తీర్చుకోవడం కోసం నన్ను వదిలేసి రాకేష్ని తొక్కి తొక్కి అతి కిరాతకంగా చంపాడండి. అయినా మనలో మన మాటండి, ఆడాళ్ళ మీద భార్యల మీద పగేంటండి ఈ మగాళ్ళకి? ఏదో ప్రేమ కొద్దీ ఎప్పుడొస్తావు ఏం చేస్తున్నావంటూ జస్ట్ రోజుకు 10-20 సార్లు కాల్ చేస్తా అంతే. అందులోనూ మరి మా ఆయన పోలీస్ కదండి, పైగా మరీ పొడుగ్గా ఉంటాడు కదండి, అందుకే కాస్త ప్రేమ చూపించానండి.
ఇంతకీ ఎలా చంపాడో డీటెయిల్గా చెప్తావా?
అరే రే రే రే, రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు బెడ్ మీద దొరుకుతా అనుకున్నాను. మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను. ఏంటి వైలెన్స్?
అది కాదండి,
పళ్ళు రాలిపోతాయి. ఎస్ఐ కానిస్టేబుల్ ఆడిడి లేకుండా ఫోన్ కొట్టేయడమే.
అయినా మీ అన్నయ్య ఏం తక్కువవాడు కాదండి.
ఎంత అన్నయ్యనా వాడు మగాడే కదా. అందుకే ఒక సాటి ఆడదానిగా సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా రిలాక్స్ అయిపో, బ్యాలెన్స్ ఆట నేను ఆడిస్తాను.
ఏమండి, వీడియోలో నేను అందంగానే వచ్చానా? లేదంటే మళ్ళీ చేద్దామా?
బావున్నా.
అమ్మా భలే చేసావు మేరీ. అయితే మనం కోల్కతా వెళ్ళిపోతాం. ఇంకా
కోల్కతా మనల్ని తీసుకెళ్ళట్లేదు, మన ఒంట్లో భాగాల్ని తీసుకెళ్తారు. ఆ శేఖర్ బాబు మనల్ని కాపాడట్లేదు, మనల్ని చంపి అమ్మేస్తాడు.
ఏమా ఏదో సాధించామని సంతోషపడే లోపు ఏదో ట్విస్ట్ ఇస్తావు కదే.
మేరీ తెచ్చావా?
తెచ్చానన్నా. మీరు మమ్మల్ని బోట్ ఎక్కించగానే ఈ ప్రూఫ్ మీ చేతిలో అలా పెట్టేస్తాను.
గట్టిదానివే, అలాగే ఉండాలి మేరీ.
మంచోళ్ళగా ఉన్నాడు కదా మేరీ.
మంచోడా? వాడు అమ్మే పులసలు ఇలసలు చేపలు కాదరా, మనుషులు. చిన్నప్పుడు మా అమ్మని, మన వాళ్ళందరినీ చంపింది శేఖర్ బాబే.
అమ్మా
ఎరా ప్రభాకరం, అలా దొరికిపోయాడురా. సూపర్ హిట్ బొమ్మను మళ్ళీ మళ్ళీ చూసినట్టు తెగ చూసేస్తున్నాను నీ వీడియోని. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తా. ఎత్తలేదో బొమ్మ సిటీ కేబుల్లో కాదు, డైరెక్ట్ గా జగదాంబలో రిలీజ్ అయిపోద్దే.
రానీరా.
ఏంట్రా మళ్ళీ అప్పుడే తెప్పించారు?
అన్నదెమ్మన్నాడు.
బోర్డుకి ఇంకా టైం ఉంది కదా.
పంపడానికైతే టైం ఉంది కానీ చంపడానికి ఇదేగా టైము.
ఏంట్రా?
ఏదో ఒకటి చేసి మన నుంచి తప్పించుకుందాం. కంగారు పడకండి.
బండ్లు రెడీగా ఉన్నాయి, బయలుదేరండి. ఇప్పుడు ఏం చేద్దాం మేరీ? అసలు ఏమన్నా ప్లాన్ ఉందా?
ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నంత వరకు మనకేం కాదు. వాడి గురించి మనకు తెలిసిపోయింది, కానీ మన గురించి వాడికి తెలీదు.
రే పాషా, వాడికి ఏదో ఒకటి అర్థం ఎలా చెప్పు. గుండాగి చచ్చిపోయేలా ఉన్నాడు.
ఏంట్రా వస్తున్నారా? ఏంట్రా మిక్సింగ్ ఇది? పిల్లలు కూడా తాగరా. సారీ భయ్యా, సారీ సారీ.
చూసుకోవాలి కదరా.
అరే ఎంత పని చేసావన్నా?
చూసుకోలేదు భయ్యా, ఏమనుకోకండి.
ఇప్పుడు లెన్స్ లేకపోతే మా మేరీకి ఏం కనపడదు.
సారీ భయ్యా, చూసుకోలేదు.
మేరీ, మేరీ ఓకేనా?
మేరీ, ఏంటి మేరీ నీ బ్యాగ్ వదిలేసి కారెక్కేస్తున్నావు?
ఓ
అలా ఎలా మర్చిపోతావు?
సరే అన్నా.
మంచో చెడో కొన్ని జ్ఞాపకాలు బుర్రలోనే ఎట్టుకోవాలి. బ్యాగులో ఎట్టుకుంటే ఇలా బయట వెళ్ళిపోతాయి. జాగ్రత్త.
ఒరే భాష, మన బాడీలో పాటలు లాగేయడానికి ఇక్కడ పెద్ద హాస్పిటల్ సెటప్ పెట్టారా.
మేరీ, సూపు లేకపోయినా ముందు సూపు ఎక్కువే కదా నీకు. ఈ పాటకి ఏం జరగబోతుందో అర్థమైంది అనుకుంటా. నదిలోంచి తప్పించుకుని ఇలస చేప సముద్రంలోకి వెళ్ళిపోతుంది. స్వేచ్ఛగా బతుకుతూ మరింత పుష్టిగా పులుసులా మారిపోతుంది. చాలా ధైర్యంగా నదికే ఎదురీదుతున్నాను అనుకుంటది. కానీ చివరికి వలలో పడి విలవిలలాడి కమ్మటి కూరైపోతుంది.
ఏయ్, ఆ నవ్వేంటే?
బాబు గారు, ఇది మామూలుగానే మనుషులు మింగేసే రకం. ఈ టైంలో నవ్వుతుందంటే.
నవ్వితే?
హలో,
నేనే.
తప్పు మీద తప్పు చేస్తున్నా మేరీ.
ముందు ఆ 5 లక్షలు రెడీగా పెట్టుకో.
అసలు సాక్ష్యమే లేకుండా ఇరినా కొడుకులా నా రోడ్డు మీద తిప్పడమే కాకుండా ఇప్పుడు డబ్బులు అడుగుతున్నావా? నిన్ను మామూలుగా చంపనే.
సాక్ష్యం అప్పుడు లేదు, కానీ ఇప్పుడుంది. నీ పెళ్ళాం కళ నటనా పారిజాతం మొత్తం పూసగుచ్చినట్టు చెప్పేసింది. ఆ మర్చిపోయాను, శేఖర్ అన్న నీకు ఆఫర్ ఇచ్చాడు. అన్నం చంపి మా దగ్గరున్న సాక్ష్యాన్ని మమ్మల్ని తీసుకెళ్ళరా, అప్పుడు నీ పెళ్ళానికి నువ్వు నిజమైన మొగుడువని ఒప్పుకుంటా. నీ వల్ల కాదురా. అన్న నాకు మాటిచ్చాడు. నా దాకా రావాలంటే శేఖర్ అన్నను దాటాలి.
చచ్చాడు నా కొడుకు. యా.
ఏమయ్యా, మీ వాడు చచ్చిపోయాడు.
ఇప్పుడు బతుకుతాడు చూడు.
ఏంటి ఇదంతా యాక్టింగా?